సోదరులారా, ఎక్కడైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఒకళ్ళు వచ్చి తమదే కరెక్ట్ అంటారు, ఇంకోళ్ళు కూడా దాన్ని చూసిన తర్వాత తమదే కరెక్ట్ అంటారు. ఏదేమైనా దాన్ని నిశితంగా నిర్దిష్టంగా ప్రదేశంలో పరిశీలించి యథార్థాలను నిష్పక్షపాతంగా ఆలోచించినప్పుడే అది వాస్తవం అర్థమైద్ది. అదే సమయంలో ఎవరు అవతల వాళ్ళని ప్రాపగండ చేయొచ్చు అనే పరిస్థితి ఉంటే దాన్ని ప్రాపగండ చేసి ఆ దాన్ని వివాదం చేస్తుంటారు. మా దృష్టికి వచ్చిన వాటిని వివాదం లేకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకోవడానికి, చట్టబద్ధంగా చేయడానికి మాత్రమే మా వంతుగా మా యొక్క సమాచార హక్కు ప్రచార వేదిక కానీ, తెలంగాణ జనవేదిక కానీ, మా యొక్క YouTube channel B M A P India YouTube channel కానీ ఈ ప్రయత్నం మా చిరు ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే చింతకాని మండలం అనంతసాగర్ రెవెన్యూకి సంబంధించి అందులో ఉన్న భూమి లచ్చగూడెం కొదుమూరులో ఉన్న ఎస్సీలకి దారిపోనివ్వట్లేదని చెప్పి మనం మా దగ్గరకు వచ్చారు. ఆ తర్వాత అదే రైతులు నిన్న మాకు ఫోన్ చేసి ఈరోజు మా దగ్గరకు వచ్చారు. ఈరోజు ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. మీ పేరేంటండి?
నా పేరు గురిజాల వెంకటేశ్వర్లు అండి.
ఇప్పుడు వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఆ గురజాల వారి దగ్గర వాళ్ళ అన్నదమ్ములు పంచుకున్న దాంట్లో సర్వే నెంబర్ ముప్పై ఏడులో భాగాలు చేస్తే ఒక భాగం కొన్నాము. ఆ భాగం నుంచి అదే ముప్పై ఏడో సర్వే నెంబర్ నుంచి మేము పోయే హక్కు ఉంటుంది కదా, వాళ్ళ అన్నదమ్ములే ఉంచుకుంటే పోనిస్తారు కదా, మమ్మల్ని ఎందుకు వారు కమ్మూరు పోయించట్లేదని చెప్పి దళితులు అంటున్నారు. మీరేమంటారు దానికి?
సర్వే నెంబర్ ముప్పై ఏడులో గురిజాల పాపారావు గారి దగ్గర కొర్లపాటి పాంటీసు మధ్యలో కృష్ణ అనే వాళ్ళు కొనుక్కున్నారు సార్. ముప్పై ఏడు ఎంట్రన్స్లోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పైన నా వాటా ఉంది, నా పైన మా బాబాయ్ గురిజాల రంగయ్య గారు వాటా ఉంది.
అంటే దీన్ని బట్టి మీరు చెప్పేది ఏంటి? మేము
అతనే ముందుండు సార్,
అంటే వా ఆ గురి కొనుక్కున్న ఆయన పేరేంటి?
కొర్లపాటి ఫ్రాన్సిస్ మధ్యలో కృష్ణ.
కొర్లపాటి ఫ్రాన్సిస్ అనే ఆయన ఏదైతే ప్రాబ్లం చెప్తున్నాడో ఆయనది దాటే మీ దాంట్లో పోవాలి తప్ప మీది దాటి దాటి ఆయన దాంట్లో పోయే అవసరం లేదు.
అత అతనే ఎంట్రన్స్లో ఉండు, ప్రారంభంలో ఉండు.
అతనే ప్రారంభంలో ఉన్నాడు. కానీ ఆయన చెప్పేది మీరు అబద్ధం అంటారు, అంతేనా? మరి ఆయన ఎందుకు అట్లా చెప్తున్నాడు?
అంతేగా అబద్ధం.
ఎక్కడి నుంచి వస్తే ఆ సమస్య వస్తుంది?
మా పక్కన సర్వే నెంబర్ నూట తొంభై ఎనిమిది లచ్చగూడెం ఉందండి. ఆ రైతులకి వాళ్ళకు ఉంది. ఆ వివాదం గురించి మాకు సంబంధం లేదు. మే
అంతేగాని మీరు పంచుకున్న మీ పెదనాన్నోళ్ళు మీరు పంచుకున్న దాంట్లో నుంచి పోయే దాని దగ్గర తగాదా కాదు.
మాకు భూ భూమి ముగ్గురు సోమంగా ఉంది, మా మధ్య కాదు. మాది ఆయన మూడు ఇరవై ఏడు, నాది మూడు ఇరవై ఏడు, మా బాబాయ్ది మూడు ఇరవై ఏడు కుంటలు ఉంది. ఆ వివాదం అనేది నూట తొంభై ఎనిమిది వాళ్ళు తెలవదు, కానీ మాకైతే ఏం లేదు.
మీ పేరేంటండి?
నా పేరు మందడపు కోటేశ్వరరావు అండి. అది నాది వన్ నైంటీ ఎయిట్. నాది లచ్చగూడెం సరే ఇలాకా, వాళ్ళది అనంత ఇలాకా. అసలు నా దాంట్లో నుంచి దారి లేదు.
అంటే రెండు పొలిమేరలు కలిసిన దగ్గర ఉన్న దా ఉన్న భూములు ఇవి.
ఉన్న భూములు ఇవి. ఏదో మామూలుగా వచ్చి బతిలాడితే ఏదో ఎప్పుడో ఒకసారి పోతున్నాం వస్తున్నాం అంతే తప్ప అసలు నా దాంట్లో దారి లేదు.
ఇప్పుడు వీరు భద్రయ్య గారు వాళ్ళు మీరు పంచుకొని అన్నదమ్ములు పంచుకున్న వాటా కాదా?
వా వాళ్ళకి మాకు సంబంధం లేదు.
వాళ్ళతో అసలు మేమేమి
మా మేము తన్నీరూరు తన్నీరూరు వాళ్ళు గుర్జాలూరు, వాళ్ళకి మాకు సంబంధాలు లేవు
ఓకే ఓకే అయినప్పుడు మరి మీ దాంట్లోంచి పోవటానికి ప్రయత్నం చేస్తే మీరు పోనీయమని అన్నారు.
అన్నాం అంతే. అన్ అంటే అడ్డగోలుగా మాట్లాడిండు.
అంటే అంటే ఏమంటారు వాళ్ళు?
ఏమంటే నీ సంగతి చూస్తా, అది చేస్తా ఇది చేస్తా, నువ్వు ఏం ఏం చేస్తావు, ఎస్సీ కేసు పెడతా నీ మీద, నిన్ను చెక్కలెక్కిస్తా లోపలేపిస్తా అని బెదిరిస్తాను మాట్లాడితే.
అప్పుడు మీరు తహసీల్దార్కి వాళ్ళు వాళ్ళు కూడా తహసీల్దారు ఎస్ఐ దగ్గరికి పోయాము అన్నారు. వాళ్ళు వచ్చి చూసారా తహసీల్దార్?
ఎస్ఐ గారు వచ్చిండు. ఎస్ఐ గారు సైట్ మీదకి వచ్చి చూసిండు. ముప్పై నలభై మంది రైతులు వచ్చారు. అసలు రైతులు చెప్పారు, రైతులే చెప్పారు ఎస్ఐ గారికి, ఇక్కడ నుంచి దారి లేదండి ఎవరికి పర్మనెంట్ గా, మామూలుగా ఏదో బతిలాడుకొని పోవటమే, ఈ దారి లేదని చెప్పారు.
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం మీరు మీరు చెప్తున్న దాని ప్రకారం నిన్న నేను వీడియోలో ఏదైతే మాట్లాడానో ఆ వీడియోలో మాట్లాడిన దాని ప్రకారం మీ మండలంలోనే నాగులంచ రెవెన్యూలో వంకాయలపాటి దాసయ్య దాంట్లో నుంచి వాళ్ళ పూర్వపు పట్టాదారుల నుంచి వాళ్ళకి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న వాళ్ళ సొంత దారి సొంత పట్టా భూమిలో నుంచి అవతల ఏరే రియల్ ఎస్టేట్ వాళ్ళు దౌర్జన్యంగా పోవటానికి ఎట్లా ప్రయత్నం చేశారో అట్లా మీ దాంట్లో నుంచి పోతాను
ఇతను కూడా అదే ప్రయత్నం చేస్తుండు, మమ్మల్ని
చేస్తున్నా
అంతేనా?
బెదిరించి బెదిరియటం ఎస్ఐ గారిని కూడా బెదిరించిండు.
ఎలాంటి దారి ఏర్పాటు అనేది సర్వే నెంబర్ లేదు.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం ఈ ముప్పై ఏడో సర్వే నెంబర్లకి ఈ పక్కనున్న ఈ survey number Ananthasagar revenue, మీది లచ్చనగూడెం రెవెన్యూ, ఈ రెండు రెవెన్యూలకి పోవటానికి పూర్వకాలంలో నైజాం కాలం నాటి మౌజే మ్యాప్లో ఆ దారి సర్కార్ దారి లేదా?
revenue మాది లచ్చగూడెం రెవెన్యూ. లేదు లేదండి, మ్యాప్లో లేదు,
మ్యాప్లో లేదు.
లేదు మ్యాప్లో.
అంటే వాళ్ళు కూడా మాతో అన్నది ఏంటంటే ఆ రాసుకున్న అగ్రిమెంట్లో దారి ఉందా అంటే లేదన్నారు. కానీ పూర్వం నుంచి వాళ్ళ అన్నదమ్ముల్లో ఒక భాగం నుంచి మమ్మల్ని పోనీయట్లేదు.
ఇది అన్నదమ్ములు వాళ్ళ తన్నీరు వేరండి. మేము మా బాబాయ్ వాళ్ళు, మేము పార్టీస్ కొంద మా బాబాయ్ది. ఇది ముప్పై ఏడు కాదు, ముప్పై ఏడు మాది అనంత్ సాగరు.
ఇప్పుడు ఇది
అప్పుడు కోటేశ్వరరావు గారు చెప్పింది నూట తొంభై ఎనిమిది లచ్చగూడెం.
ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వాళ్ళదే అర్థమైంది, మీరు చెప్పేదాన్ని బట్టి మీదే కరెక్ట్ అనిపిస్తుంది. ఈ తేలాలంటే ఏం చేయాలి కోటయ్య గారు?
వాళ్ళని ఏమన్నా ఉంటే తీసుకొచ్చుకోవాలండి, రికార్డులలో ఎవిడెన్స్లో ఏమన్నా ఉంటే తీసుకొచ్చుకోవాలి.
అంటే రికార్డ్ ఎవిడెన్స్ ఉంటే ఓకే. ఒకవేళ ప్రదేశంలోకి వచ్చి ఊళ్ళో రైతులు అందరి ప్రయోజనాలు చూస్తారు కదా, ఇక్కడ నిజంగా దారి ఉందా లేదా, హక్కు ఉందా లేదా, మీరు చెప్తున్నట్టుగా మీ దాని నుంచి పోవటానికి ఇబ్బంది పెడుతున్నారా, వీళ్ళ దాంట్లో నుంచి పోవటానికి?
మంది కాదు సార్, నూట తొంభై ఎనిమిది అది ఏమైనా ఉంటే ఎలాంటి దారి లేదు, అది వాళ్ళు చెప్పుకుంటారు.
అదే నేను గ్రామస్తులందరూ కూర్చొని చర్చిస్తే నిజం అబద్ధమో తెలుసుద్దా?
నూట తొంభై మా మా భూమి కాదు అది, వాళ్ళది.
వాళ్ళు ఏం తీసుకుంటారు
వెంకన్న గారు, మీరు గ్రామస్తులను పిలవండి, గ్రామస్తులను పిలిచి ఒక యాభై మందిని పిలిచి రైతులను పిలిచి అడగండి, దారి ఉందా మా దాంట్లో నుంచి పర్మనెంట్ దారి ఉందో వాళ్ళు రైతులు చెప్తే నేను ఒప్పుకుంటా.
మ్యాప్ అయినా
అంటే రైతుల్ని పిలిపించి వాళ్ళని సమావేశం పెట్టి చేయించే అధికారము హక్కు నాకు లేవు.
మరి అంతే
జనరల్గా ఏంటంటే మీరందరూ కోరితే అధికారులు వస్తే అధికారులు కబురు చేస్తే అక్కడికి రావచ్చు, ఎవరైనా రావచ్చు. కాబట్టి కాబట్టి నేననేది ఏంటంటే హక్కు లేకపోయినా వాళ్ళు వస్తానంటారు కాబట్టి మీరు కోర్టులో వేశారు, ఇప్పటికే
అంతే కదా. నేను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చాను ఆల్రెడీ.
తెచ్చారు. ఓకే, వాళ్ళు నిన్న నాకు ఫోన్ చేశారు, దానికి కౌంటర్ వేస్తామన్నారు. దీన్ని బట్టి చూస్తే నాకు మొన్న వీడియో తీసేటప్పుడు చెప్పిన దాంట్లో నూట తొంభై ఎనిమిదో సర్వే నెంబరు చెప్పలేదు. నేను కూడా వీడియోలో మాట్లాడలేదు అనుకుంటాను.
అది చెప్పండి.
నూట తొంభై ఎనిమిది గురించి మీరు మాట్లాడాలి, ముప్పై ఏడు గురించి మాట్లాడారు.
అతను దారి బంద్ చేస్తా, బంద్ చేయి నీ సంగతి చూస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి నా మీదనే తిరగబడి నేను పిచ్చోడినంట, నాకేం తెలియదంట, నువ్వేందా పిచ్చాడా మాట్లాడేది, పిచ్చి మాటలు మాట్లాడతావు అని మాట్లాడిండు.
ఇప్పుడు ఏం చేస్తే సమస్య పరిష్కారం అయితే?
ఇక అతను ఏది చేసినా కానీ వెంకన్న గారు అతనికి మాకు సంబంధం లేదండి. అతని దాంట్లో మేము కాలు పెట్టాం, మా దాంట్లో అతను కాలు పెట్టాం.
ఏదో పొరపాటు అయిందని అంటే మరి దాన్ని కూడా
లేదు లేదు ఇప్పుడు పొరపాటు అయింది అంటాడు, కాళ్ళు పట్టుకుంటాడు, మళ్ళీ పది రోజులు అయినాక మళ్ళీ ఆయన ఏంది బొచ్చు ఆయన ఏంది పీకేది అంటాడు.
మరి ఇప్పుడు వాళ్ళు బట్టి గారిని కలిశారట. బట్టి గారే ఒకవేళ మిమ్మల్ని పిలిచి జరిగింది
పోతాం మేము
మేము కూడా పోతాం సార్ బట్టి గారి దగ్గరికి. బట్టి గారు పొమ్మని చెప్పడు, బట్టి గారు అసలు అట్లా మాట్లాడే మనిషి కాదు, చెప్పడు.
న్యాయం అయితే
అదే ఆయన ఏది ధర్మం అయితే ఏది చట్టబద్ధం అయితే
అదే అయితే ఆయనే చెప్తాడు.
ఒకవేళ మమ్మల్ని
మేము మేము బట్టి గారి కాడికైనా రెడీ,
అంటే మీరు అనేది ఏంటంటే చట్ట ప్రకారం వాళ్ళకి హక్కు ఉంటే పోనిస్తాం, చట్ట వ్యతిరేకం అయితే పోనీయం.
పోనిస్తాం, పోని పోనీ
అదే సందర్భంలో ఒకవేళ బట్టి గారు పిలిపించినా పోతాం, విషయం చెప్తాం,
చెప్తాం.
బట్టి గారు పెద్ద మనుషులు.
అధికారులు విచారించి ఏది సరైనది అయితే చెప్తాం, కానీ మమ్మల్ని అవమానపరిచే వాళ్ళకి లొంగే పని చేయమని అంటారు, అంతేనా?
మేము దారి
సరే, ఏదేమైనా ఇటువంటి వివాదాలు కొన్ని మంచి కొన్ని చెడ్డయి.
ఏమండి, ఒక పెద్ద లేదు చిన్న లేదు, కమ్మోడా వాడి మడ్డ కూడా ఈడి మడ్డ కూడా వాడిని పట్టుకొని లంజోడగా, ఆ పిల్లగాడిని పట్టుకొని వాడి తమ్ముడిని పట్టుకొని లంజోడగా లమ్మిడి కొడక అని మాట్లాడాడు.
వీరిని
మా తమ్ముడిని
తమ్ముడు
మీ తమ్ముడిని.
మా తమ్ముడిని
ఓకే, మీరు ఊళ్ళో ఎవరైనా ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ మీరు కానీ వస్తే అందరి సామరస్యపూర్వకంగా రాయాల్సిన అగ్రిమెంట్ ఇటువంటి అని రాసే ఒక మంచి గౌరవం ఉందన్నారు, నిజమేనా?
అతన్ని పట్టుకొని మా బామ్మర్దిని పట్టుకొని నీ ఊళ్ళోకి వస్తుందా నీ సంగతి చూస్తా, మంచి ఊళ్ళోకి రా నీ సంగతి చూస్తా అని చెప్పి బెదిరించాడు
రాస్తాను రాస్తాను.
ఎవరిని?
మా బామ్మర్దిని.
మీ అత్తగారు అక్కడ.
మా మా చిన్నమామగారు కొడుకుని నీ సంగతి చూస్తారా అని బెదిరించాడు సైట్లో.
అదే అదే మీరు మీ అత్తగారి భూమి అది ఇచ్చింది మీ అత్తగారి వాళ్ళదేనా?
అత్తగారు వాళ్ళదే.
మీది మంచుకొండ. ఓకే ఓకే, సరే. ఏదేమైనా ఇటువంటి అవగాహన లేని వివాదాలు కాకుండా సామరస్యంగా పరిష్కో పరిష్కరించుకొని అహంకి పోకుండా పెద్దల సహకారం తీసుకొని సంబంధిత ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని ఇటువంటి పరిష్కరించుకోవాలని పరిష్కరించుకోవడానికి మా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని. కోర్టులో పోతే కోర్టులో ఖచ్చితంగా మీరు చెప్పిందే కరెక్ట్ అయితే అది డిగ్రీ మీకు అనుకూలంగా వస్తే ఇంకా ఇది వివాదం అయిద్ది, తర్వాత అప్పీలుకు పోయినా కూడా డిస్మిస్ అయిద్ది. వంకాయలపాటి దాసయ్య గారి దాంట్లో అదే జరిగింది. అంటే ఇటువంటి చోట్ల ఎవరు ధన బలం ఎవరు కండబలం ఉంటే వాళ్ళది నడుస్తుంది. మీరు చెప్పే దాని ప్రకారమే వాళ్ళు దళితులు అనే పేరు సెంటిమెంట్ను ఉపయోగించుకొని చట్టపరమైన వ్యతిరేకంగా మేము వ్యవహరిస్తున్నామని నింద మా మీద వేయాలని వాళ్ళు చూస్తున్నారనేది మీరు చెప్పే ఆవేదన.
అంతే అంతే.
సరే, ఏదైనా అట్లా చేయడం సరైంది కాదు. ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా గ్రామాల్లో కలిసిమెలిసి అన్నదమ్ముల వలె మెలగాల, సమస్యలు పరిష్కరించుకోవాలని మా తరపున కోరుతున్నాం. నా పేరు కోయిని వెంకన్న. మా యొక్క యూట్యూబ్ ఛానల్ ఇటువంటి వాటిని మాత్రమే సమర్థిస్తుంది. అన్యాయం చేసేవాళ్ళు, దుర్మార్గంగా వ్యవహరించే వాళ్ళు, అహంకారంగా వ్యవహరించే వాళ్ళ గతి గతంలో పాలకులది కానీ అధికారులది కానీ ఏమైందో మా యూట్యూబ్ ఛానల్ జోలికి వచ్చిన వాళ్ళు కానీ, అక్రమంగా ప్రజల్ని దౌర్జన్యంగా పీడించిన వాళ్ళది కానీ ఏమైందో మేము చూపెట్టాం. ప్రజలు దానికి తీర్పు చెప్పారు. అదేవిధంగా ముందు ముందు కూడా నీతి నిజాయితీ ధర్మంకెళ్ళే చట్టబద్ధంకెళ్ళే మేము ఉంటామని, అటువంటి వాళ్ళకే సపోర్ట్ చేస్తామని, కులము మతము బంధుప్రీతి వహించమని తెలియజేస్తున్నాం. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.